సరస్వతీదేవి అంటే మనకు గుర్తు వచ్చేది జ్ఞానం, విద్య, సంగీతం, శాంతి. కాని సరస్వతీదేవికి మరొక రూపం కూడా ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అవును, ఒక శారదా అనే రూపం ఆమెకు ఓ అగ్రవైరంగా ఉందట. ఆ శారదాదేవి ఎవరు? ఎందుకు ఈ రూపంలో ఉంటారో తెలుసా? ఇది సరస్వతీదేవి తేజోమయమైన అగ్ని వంటి రూపం, అజ్ఞానాన్ని నిర్మూలించి అహాన్ని తొలగించే యోధురాలు. సరస్వతీదేవి శాంతమూర్తే కదా, ఎందుకు ఆమెకు ఇలాంటి యుద్ధ రూపం అవసరమయింది? ఇది మనలోని, మన జీవితాల్లోని అంధకారాన్ని, అజ్ఞానాన్ని, అపవిత్రతను ధ్వంసం చేసే శక్తి. మనలోని అజ్ఞానాన్ని చెరిపేయగల ఒక శక్తివంతమైన రూపం ఎప్పుడూ అవసరం కాబట్టే సరస్వతీదేవి శారదాదేవిగా వచ్చి చీకటిని తొలగిస్తుంది. ఇటువంటి ఆధ్యాత్మిక కథనాలు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.